ఏపీ, తమిళనాడు పక్కన ఉన్న ఒక చిన్న ప్రాంతం. కానీ ఇది నాలుగు ముక్కలుగా విభజించబడి ఫ్రెంచ్ పాలనలో దశాబ్దాల పాటు ఉండేది అని మీకు తెలుసా? అవును, ఇది పుదుచ్చేరి లేదా పాండిచ్చేరి. పదిహేడవ శతాబ్దంలో ఫ్రెంచ్ వాళ్లు ఇక్కడ తమ స్థావరం ఏర్పరుచుకున్నారు. దాదాపు మూడు వందల ఏళ్లు ఫ్రెంచ్ పాలన కొనసాగింది. ఇండియాకి పంతొమ్మిది వందల నలభై ఏడులో బ్రిటిష్ నుండి స్వతంత్రం పొందినప్పటికీ పాండిచ్చేరి వంటి కొన్ని ప్రదేశాలు ఫ్రెంచ్ వారి పాలనలో ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రజల పోరాటంతో ఫ్రెంచ్ వాళ్లు ఇక్కడి నుంచి వెళ్లిపోయారు. పంతొమ్మిది వందల యాభై నాలుగు అక్టోబర్ ఒకటిన ఫ్రెంచ్ ప్రభుత్వం పాండిచ్చేరిని డిఫాక్టో, అంటే ప్రయోజనాత్మకంగా ఇండియాకు ఇచ్చింది. కానీ పూర్తి అధికారిక ఒప్పందం ఫ్రెంచ్ పార్లమెంట్ పంతొమ్మిది వందల అరవై రెండులో మాత్రమే ఆమోదించింది. అందుకే పంతొమ్మిది వందల యాభై నాలుగులో ఫ్రెంచ్ పాండిచ్చేరిని వదిలిపెట్టినా పూర్తి లీగల్ మర్జర్ పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగింది. ఇంకా ఒక ప్రత్యేకత ఏమిటంటే పాండిచ్చేరి ఒక్కచోటే కాదు, ఇది నాలుగు వేర్వేరు ప్రాంతాల సమ్మేళనం. ఒకటి పుదుచ్చేరి, రెండు కారైకల్ తమిళనాడు పక్కన, మూడు యానాం ఆంధ్రప్రదేశ్లో, నాలుగు మహే కేరళలో. ఇవన్నీ కలిపి ఒక ప్రత్యేక కేంద్రపాలిత ప్రాంతంగా ఉంది. అందుకే పాండిచ్చేరి కేవలం ఒక నగరం కాదు, నాలుగు ప్రాంతాల కలయిక. మీకు వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.